ఇప్పుడు మనము substitution effect గురించి తెలుసుకుంటాం. Coffee, tea, Thums Up, Coca Cola, rice, wheat, bus, train వీటిల్ని సబ్స్టిట్యూట్స్ అంటారు. ప్యూర్ సబ్స్టిట్యూట్స్ అనేది టీ కాఫీలుగా చెప్పచ్చు. ఈ యొక్క substitution effect అనేది డిమాండ్ కర్వ్ నెగటివ్ స్లోప్ కారణంగా చెప్పచ్చు. అంటే ఇప్పుడు టీ యొక్క ప్రైస్ తగ్గినప్పుడు కాఫీ ప్రైస్ కాన్స్టెంట్గా ఉంటే కాఫీతో పోలిస్తే టీ చీప్ అవుతుంది కాబట్టి టీని ఎక్కువగా పర్చేజ్ చేస్తారు. టీ యొక్క ప్రైస్ తగ్గింది, టీకి డిమాండ్ పెరిగింది కాబట్టి ఈ రెండింటి మధ్య ఇన్వర్స్ రిలేషన్షిప్ వల్ల డిమాండ్ కర్వ్ వచ్చి slopes downward from left రైట్గా ఉంది. కాఫీ ప్రైస్ కాన్స్టెంట్గా ఉన్నందువల్లే టీకి డిమాండ్ ఇంక్రీజ్ అయింది కాబట్టి దీన్ని substitution effect అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, టీ యొక్క ప్రైస్ 20 రూపీస్ ఉంది, కాఫీ ప్రైస్ 20 రూపీస్ ఉంది. టీ యొక్క ప్రైస్ 15 రూపీస్ తగ్గింది, కాఫీ ప్రైస్ మాత్రం కాన్స్టెంట్గా ఉంది. కాఫీతో పోలిస్తే టీ యొక్క చీప్ అవుతుంది. ఇది కొంతమంది తాగేవాళ్ళు, ఇది కొంతమంది తాగేవాళ్ళు. ఎప్పుడైతే టీ చీప్ అవుతుందో ఇంకో 50 మంది టీని తాగుతారు. టీని ఎక్కువ మంది తాగారు కాబట్టి టీకి డిమాండ్ పెరిగింది. టీకి డిమాండ్ ప్రైస్ తగ్గింది, టీకి డిమాండ్ పెరిగింది. ఈ రెండింటి మధ్య ఇన్వర్స్ రిలేషన్షిప్ వల్ల demand curve slope downward from left to right అంటారు. ఇప్పుడు మనము ప్రత్యామ్నాయ ప్రభావాన్ని గురించి తెలుసుకుందాం. కాఫీ టీని ప్రత్యామ్నాయ వస్తువులు అంటారు. ఇక్కడ టీ యొక్క ప్రైస్ తగ్గినప్పుడు కాఫీతో పోలిస్తే టీ చీప్ అవుతుంది. అప్పుడు టీని ఎక్కువ మంది తాగుతారు. టీ యొక్క ప్రైస్ తగ్గింది, టీకి డిమాండ్ పెరిగింది కాబట్టి ఈ యొక్క డిమాండ్ రేఖ ఎడమ నుంచి కూడా కిందికి వాలి ఉంటుంది, రుణాత్మక వాలిని కలిగి ఉంటుంది. ఇక్కడ ప్రత్యామ్నాయ వస్తువైన కాఫీ యొక్క ధర స్థిరంగా ఉన్నందువల్లే టీకి డిమాండ్ పెరిగింది కాబట్టి దీన్ని మనం ప్రత్యామ్నాయ ప్రభావం అని చెప్పి అంటారు. ఇక్కడ టీ ధర 20 రూపాయలు ఉంది, కాఫీ ధర 20 రూపాయలు ఉంది. టీ ధర 15 రూపాయలు తగ్గితే కాఫీ తాగే వాడు టీ తాగుతారు, టీకి డిమాండ్ పెరుగుతుంది. టీ ధర తగ్గింది, టీకి డిమాండ్ పెరిగింది. టీ ధరకు డిమాండ్కి మధ్య విలోమ సంబంధం వల్ల డిమాండ్ రేఖ ఎడమ నుంచి కూడా కిందికి వాలి ఉంటుంది, రుణాత్మక వాలిని కలిగి ఉంటుంది. కాఫీ ధర స్థిరంగా ఉన్నందువల్ల టీకి డిమాండ్ పెరిగింది కాబట్టి దీన్ని ప్రత్యామ్నాయ ప్రభావం అంటారు.